మీరు ఎప్పుడైనా chukkakura పులుసు చేస్తే కామెంట్ చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రోజుకోటి బ్లాక్గా కొంచెం పెద్దగా ఉంటుంది. అందరికీ నమస్కారం అండి. Welcome to Kavyasri kitchen. ఈరోజు ఎంతో హెల్దీగా ఉండే ఓట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అలాగే దాంట్లో చియా గింజలు వేసుకుంటే ఎలా ఉంటుందో, ఎంత ఆరోగ్యం వస్తుందో. రోజుకు ఒక స్పూను చియా గింజలు అనేది మనం వాడుకోవాలి. అది ఎలా వాడుకోవాలో, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉండటానికి మనకి ఏజ్ పెరుగుతుంది కాబట్టి మంచి ఫుడ్ తీసుకోవాలి. అది ఎలా చేయాలో చూపిస్తాను. అందరికీ తెలిసిన ఓట్సేనండి. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఓట్స్, చియా గింజలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా మంచిది. మనకి ఇడ్లీ, దోశ వాటన్నిటికన్నా కూడా చాలా మంచిది. అలాగే నిదానంగా అరుగుతుందన్నమాట. మనకు ఒకేసారి షుగర్ లెవెల్ అనేది పెరగకుండా ఉంటుందన్నమాట. స్లోగా అరుగుతుంది. అలాగే బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఎక్కువ ఆకలి అవ్వకుండా రోజుకు ఒక స్పూను చియా గింజలు ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత ఆకుకూరలు కూడా సమ్మర్లో ఎక్కువ వాడుకోవాలి. చియా వేరు, సబ్జా వేరండి. చియా చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా ఉంటాయి. సబ్జా కొంచెం బ్లాక్గా ఇంకొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట. ఇది మనకి పొట్ట నిండిన భావన వస్తుందండి. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. రోజుకి ఒక స్పూను వాడితే చాలా మంచిది. ఎలా వాడాలో చూపిస్తాను. ఓట్స్లో వేసుకుంటే చాలా మంచిది. అలాగే మనకి టేస్ట్ కూడా బాగుండిద్ది. పేగుల్లో ఏమైనా వేస్టేజ్ ఉన్నా కూడా క్లీనింగ్ కూడా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇప్పుడు ఓట్స్లో వేసుకొని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా, సబ్జా గింజలు ఇలా బ్లాక్గా కొంచెం పెద్దగా ఉంటాయి. ఇవి కాదండి చియా, ఇవి వేరుగా ఉంటాయి. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. రోజుకు ఒక స్పూను ఎట్లయినా ఏ రూపంలో తీసుకున్నా కూడా మంచిదే. అలాగే ఒమేగా 3 ఫ్యాట్ ఆలియం మనకి అవిసె గింజల్లో, ఫిష్లో, దీంట్లో బాగుంటుంది అనమాట. వేరే వాటిలో దొరకదు. అందుకని రోజుకు ఒక స్పూన్ మనం వాడుకునేటట్టు చూసుకోవాలి. చూసారు కదా, ఓట్స్ అనేది నేను రాత్రి పాలల్లో, ఒక గ్లాస్ పాలల్లో ఓట్స్ అనేది వేసి నానబెట్టాను. నానబెట్టేకల్లే మనకి మొత్తం అబ్జర్వేషన్ చేసుకుంటాయి అన్నమాట. రాత్రి వేసినప్పుడు ఏం చాలా లూజ్గా ఉంది. ఇప్పుడు చూసారా ఎంత చక్కగా వచ్చిందో. అలాగే ఒక స్పూను నేను చూపించిన విధంగా చియా గింజలు కూడా వేశాను. ఈ ఓట్స్లో మనకి మాంగనీసు, మెగ్నీషియం, ఐరన్, జింకు మరియు బి విటమిన్ అన్నీ దొరుకుతాయండి. ఓట్స్ దాదాపుగా మనిషి ఒక రోజు ఒక మనిషికి 250 గ్రామ్స్ తీసుకుంటే చాలా మంచిదంట. నేను చెప్తుంది కాదండి, డాక్టర్సే చెప్తున్నారు. మనం ప్రతిరోజు ఏదో ఒక రూపంలో ఓట్స్ ఉండేటట్టు చూసుకుంటే అనేక వ్యాధుల నుంచి ప్రమాదం తప్పించుకోవచ్చు. కాబట్టి బరువు తగ్గాలనుకున్న వాళ్ళు, బరువు అని కూడా కాదు, దేనికైనా ఆరోగ్యానికి మనకు చాలా మంచిదండి. ఇప్పుడు ఈ ఓట్స్లో స్వీట్ కోసం హనీ వేసుకోవచ్చు, లేకపోతే డ్రై ఫ్రూట్స్, మన ఇష్టం ఫ్రూట్స్ ఏం వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈజీ healthy రెసిపీ. ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని బనానా కానీ పప్పాయి కానీ మీకు ఇష్టమైన ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్ ఏది ఉంటే అది, గోవా కానీ గింజలు ఏదైనా కూడా బాగుండిద్దండి. ఇలా అన్నీ వేసుకొని ఎంజాయ్ చేస్తే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రోజుకోటి అని చెప్పా కదా, ఒక రోజు ఇది చేసుకోండి. వాళ్ళకి ఈ ఓట్స్ బాగా పనిచేస్తుందండి. ఇలా కలిపేసుకొని మీకు ఇష్టమైతే హనీ కానీ కోకో పౌడర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు, ప్రోటీన్ పౌడరు మీ ఇష్టం. మీ చియా గింజలు ఉండేటట్టు చూసుకోండి అనమాట. సపరేట్ కాకుండా ఓట్స్లో ఇలా వేసుకుంటే మనకి పాలు అందుతున్నాయి, ఓట్స్ ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, అలాగే ఫ్రూట్స్ ఉంటాయి. ఇంకెంతకన్నా ఏంటి మంచి, అన్ని రకాల మంచి పదార్థాలు దీంట్లో వేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇలా తినేయచ్చు. బ్రేక్ఫాస్ట్ చాలా హెల్తీగా తిన్నాం కదా, మధ్యాహ్నం కూడా ఇలా chukkakuraతో పప్పు కానీ పులుసు కానీ చేసుకోండి. ఎప్పుడైనా మనకు ఆకుకూర ముందు ఇలా కడిగేసి పెట్టేసుకొని తర్వాత కట్ చేసుకోవాలండి. చాలామంది ముందే కట్ చేస్తారు, అలా కట్ చేయకూడదండి. ఇలా వేసుకొని చేసుకుందాము. chukkakura చాలా మంచిదండి. chukkakura అనేది కాదు, ఆకుకూర ఏదైనా మంచిది. మనకి ఈ chukkakura అనేది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, అలాగే జీర్ణశక్తి కూడా పెంచుతుంది. రోజు పప్పులో కన్నా ఇలా పులుసు కూర చేసుకోండి. రోజు ఆకుకూర పప్పు అంటే రోజు పప్పు తినాల్సి వస్తుంది కదా, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి. అలాగే బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు కూడా చాలా మంచిది. రోజంతా యాక్టివ్గా ఉంచుతాయి అన్నమాట మనల్ని. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి బరువు తగ్గడంతో పాటు జీర్ణశక్తి మెరుగుపరచడం, అలాగే ప్రేగులు అనేవి మనకి క్లీన్గా ఉంటాయి అన్నమాట. ఫ్రీ మోషన్ అవ్వటానికైనా, మలబద్ధకం తగ్గించడానికి, దేనికైనా కూడా ఆకుకూరలు చాలా మంచిది. ఇలా సన్నగా కట్ చేసుకొని కొంచెం శనగపప్పు వేసుకొని పులుసు కర్రీ చేసుకుంటే చాలా బాగుండిద్ది. రోజు పప్పు అంటే పప్పు తినలేం కదా, అందుకని ఎప్పుడన్నా ఇలా వెరైటీగా చేసుకోండి, ట్రై చేయండి. chukkakura చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి మనకి వాటర్తో కూడా అవసరం లేదు. చింతపండు అటువంటి లేకుండా పుల్లంగా ఉంటుంది కాబట్టి ఈజీగా మగ్గిపోయిద్ది అనమాట. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకొని తీసుకున్నాం మొత్తం. చూసారు కదా, chukkakura నేను 4 కట్టలు తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి కర్రీ చేసుకోవాలి. అంతేగాని ఇలా కట్ చేసిన తర్వాత ఎప్పుడు క్లీన్ కడగమాకండి వాటర్తో. ముందే మనం కడుక్కొని నీట్గా జాడిచ్చేసుకొని వడగిన్నెలో వేసుకుంటే దీంట్లో ఉండే వాటర్ అంతా పోతుంది. తర్వాత ఇలా కట్ చేసుకుంటే పోషకాలు అనేది పోవన్నమాట.
కంపల్సరీగా సమ్మర్లో ఆకుకూర ఉండేటట్టు చూసుకోండి. వేరే కర్రీ మీకు ఇష్టమైనది చేసుకున్నా కూడా ఇలా ఆకుకూర ఉండేటట్టు చూసుకుంటే జుట్టుకి కానీ బరువు తగ్గడానికి కానీ అన్నిటికీ హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గడానికి చాలా మంచిదన్నమాట ఆకుకూర. ఆ విషయం మీకు తెలుసు, నేను చెప్పేది ఏమీ లేదు. కానీ రోజు ఆకుకూర ఉండేటట్టు చూసుకుందాం మనందరం. చూసారు కదా, పచ్చిశనగపప్పు చిన్న హాఫ్ గ్లాస్ వరకు తీసుకొని ఇలా క్లీన్ చేసుకొని వేసుకున్నానండి. ఎందుకంటే మనకి అచ్చం ఆకుకూర అంటే తినేటప్పుడు పిల్లలు అంతగా ఇష్టపడరు. ఈ పప్పులు ఉంటే ఈజీగా తినేస్తారు. మా బాబుకైతే ఈ పప్పులు ఉంటే ఎక్కువ ఇష్టం. సేమ్ ఇలానే గోంగూర కూడా చేసుకోవచ్చండి. నేను గోంగూర కూడా బాగా చేస్తాను. ఇలా శనగపప్పు వేసుకొని పచ్చిమిర్చి అన్నీ వేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం chukkakura శనగపప్పు వేసుకున్నాం కదా, అలాగే కట్ చేసి పెట్టుకున్న నేను 3 పచ్చిమిర్చి వేసాను. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది ఎండికారం కన్నా. ఇప్పుడు మనకు chukkakura ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి జస్ట్ అలా కొంచెం వాటర్ వేసేస్తే చక్కగా మగ్గిపోతుంది. మూత పెట్టేసేయండి, మరీ ఎక్కువ వాటర్ వద్దు. ఎక్కువ ఉండేది ఈ చుక్కకూరలోనే ఎక్కువ వాటర్ ఉంటుంది. అడుగంటుకోకుండా కొంచెం అనేది పోసానమాట, లేకపోతే అడుగంటుకుపోతుంది కదా. ఇప్పుడు దీంట్లో ఉండే వాటర్తోని chukkakura మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం పసుపు సాల్ట్ అన్నీ తర్వాత వేసుకుందామండి. ఇలా మూత పెట్టేసుకుంటే ఆ స్టీమ్కి ఆ చుక్కకూరలో ఉండే వాటర్ మొత్తం బయటకు వచ్చేసి chukkakura అనేది బాగా మెత్తబడుతుంది.
chukkakura ఏ పొజిషన్లో ఉందో చూద్దాము. చూశారు కదా, భలే మెత్తగా మగ్గిపోయింది. శనగపప్పుతో తాలింపు వేసినట్టే ఉంది. మనం దీన్ని ఏం చేసే పని లేదు. సాల్ట్ పసుపు అన్నీ వేసుకొని కారం వేసుకొని తాలింపు వేసుకుంటే chukkakura పులుసు కూర రెడీ అయిపోయింది. చాలా బాగుండిద్ది. చూసారు కదా, ఎక్కువ ఆకుకూర తినడానికి ఇది ఒక ఈజీ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు పూర్తిగా స్టవ్ ఆపేద్దాము. మనకి chukkakura పులుసు రెడీ అయిపోయింది. సాల్ట్ చెక్ చేసుకొని కారం కావాలంటే వేసుకోండి, నేనైతే వేయట్లేదు, పచ్చిమిర్చి సరిపోతుందన్నమాట. మనం ఎక్కువ కూర తినాలంటే ఉప్పు కారం తక్కువ వేసుకుంటే ఎక్కువ తినొచ్చు అనమాట. ఇలా గోంగూర కూడా చేసుకోవచ్చు. ఎక్కువ ఆనియన్స్ మంచిగా కరివేపాకు అన్నీ వేసుకొని తాలింపు వేసుకుంటే chukkakura పులుసు రెడీ అయిపోయినట్టే. గ్రీన్గా ఎంత చక్కగా ఉందో.
చాలా తక్కువ ఆయిల్ వేసుకుందాం. మినప్పప్పు, కొన్ని శనగపప్పు, అలాగే ఆవాలు, మంచి టేస్ట్ కోసం జీలకర్ర వేసుకుందాం. ఇవన్నీ కొంచెం చిటపడ తర్వాత ఇలా ఎండుమిర్చి వేసుకుందాం. ఇలా ఒకసారి కొంచెం ఆవాలు జీలకర్ర చిటపట అన్న తర్వాత ఆనియన్స్ కరివేపాకు వేసుకుందాం.
ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. మనకి ఆకుకూరకి ఎక్కువ ఆనియన్స్ ఉంటే బాగుండిద్ది అనమాట. బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, పంటికి తగులుతుంటే బాగుండిద్ది. మీకు ఇష్టమైతే ఇంగు అయినా వేసుకోవచ్చు కొంచెం. తాలింపు వేసే దాంట్లో మన కర్రీ టేస్ట్ అనేది తెలిసిద్దండి. తాలింపు మంచిగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కరివేపాకు వేసేసుకుందాం. కరివేపాకు కూడా ఇలా వేసుకొని కలిపేసుకుందాం. 2 మినిట్స్లో మనకు ఆనియన్స్ అనేది చక్కగా మగ్గిపోతాయి. చెప్పా కదా మనకు బాగా ఆనియన్స్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదని. తాలింపు గింజలు బాగానే ఫ్రై అయిపోయినాయి, మంచి స్మెల్ వస్తుంది. ఇలా స్మెల్ వస్తే బాగుండిద్ది. ఇప్పుడు ఆకుకూర రెడీగా ఉంది కదా, వేసేసి కలపటమే. ఇలా ఆకుకూర మొత్తం ఇలా తాలింపులో వేసుకుందాం. ఒకసారి chukkakura పప్పులో కాకుండా ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. తప్పకుండా ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోమాకండి. మీరు ఎప్పుడైనా chukkakura పులుసు చేస్తే కామెంట్ చేయండి. పప్పు కాకుండా ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేశారేమో తప్పకుండా తెలపండి.